మా సిస్టర్ బర్త్డే అన్నాను కదా, మా సిస్టర్ నేమ్ is హిమాన్షి. మా
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
హిమాన్షి birthday celebrations అయితే మా హౌస్లో స్టార్ట్ అయినాయి. మా రాజేష్ అన్నయ్య, మా డాడీ అయితే చకచక డెకరేషన్స్ అయితే కంప్లీట్ చేస్తారు. మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిపి అన్షి బర్త్డేకి రావడం జరిగింది. ఇవాళంతా మా friends. Anshi birthday cake cutting అయితే జరుగుతుంది ఇప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Kavya అక్క, చిన్నారి ఆంటీ, ఆపోజిట్ ఆంటీ, మౌనిక ఆంటీ, పద్మజ ఆంటీ గారు, టీచర్ ఆంటీ గారు, వీళ్ళందరూ అయితే అన్షి బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. మేమందరం కూడా అన్షి బర్త్డే పార్టీని బాగా ఎంజాయ్ చేసాము. గైస్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.